కాశీ మజిలీ కథలు నాలుగో భాగం కాశీ మహిమ తెలుపు కథ. గోప ఇనుము. పూర్వం త్రిలోక సంచారైన నారదుడు తీర్థయాత్రలు చేస్తూ ఎన్నో పుణ్యక్షేత్రాలలో ఉన్న నదుల్లో స్నానం చేస్తూ ఒకసారి వింధ్య పర్వత ప్రాంతాల్లో ఉన్న అడవి దగ్గరికి వచ్చాడు. అక్కడ కోకిలలు, చిలకలు పలుకులు పలుకులకు, పాటలకు, మధుర ఫలాలతో నిండి ఉన్న చెట్ల నుండి వీసే చల్లని గాలులకు ఆహ్లాదం చెందుతుండగా వింధ్యాచలరాజు జంగం రూపంలో ఎదురేగి ఆ దేవమునికి స్వాగతం పలికి ఆర్ఘ్య సత్కార్యాలైన తరువాత విశ్రమించి ఉండగా, మునీంద్ర, నాకు సందేహం. లోకంలో లెక్కకే రాని కొండలెన్నో ఉన్నాయి. అవి వదిలేయండి. ఇప్పటికీ అన్ని చో అన్నిట్లోనూ నాకు సాటి వస్తూ మేటి అనిపించుకున్న వాటిలో హటకాచలం ఒక్కటే. తాము పక్షపాతం లేకుండా ఆ మేరు పర్వతం గొప్పదో నేను గొప్పవాడనో మీరు సమర్థులు గనక చెప్పి తీరాలని కోరాడు. అప్పుడు నారదుడు కొద్దిసేపు మౌనం వహించి ఉస్సూరని నిట్టూర్చి అడిగావు. ఆ మధ్య నేను మేరు పర్వతాన్ని సందర్శించాను. అప్పుడు ఆ పర్వతం తనకెవ్వరూ సాటి లేరని చెప్పింది. మీ ఇద్దరికీ గల తేడా ఎవరికైనా చెప్పు తరమా అని ఆ కలహాల మారి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఆ మాటకు వింధ్యా వింధ్యాచలం కలత చెంది మేరువు కింద కింత గర్వమా, దాని గర్వం ఇప్పుడే అనగదొక్కుతాను అని సా అసాధారణంగా పైకి పెరిగింది. దాంతో సూర్య చంద్ర గతులకు ఆటంకం కలిగింది. ఫలితంగా కొన్ని దేశాల్లో చీకటి, కొన్ని దేశాల్లో ఎండ, కొంత భూభాగం మంచు, కొన్ని ప్రాంతాల్లో చీడపీడల బాధ అధికం అయ్యాయి. ఒక భూలోక పర్వతం వల్ల ఈ విధంగా సమతుల్యత దెబ్బతీయడంతో ముల్లోకాలకు అధిపతి అయిన ఇంద్రుడు ఆలోచనలో పడ్డాడు. ఇందులో దేవతలు కూడా అక్కడికొచ్చి వింధ్యాపర్వతరాజు ఆగ ఆగడాన్ని విన్నవించుకున్నారు. ఈ విపరీతం చక్కబడాలంటే అది అగస్త్యునికే సాధ్యం. అతడు తన భార్య అయిన లోపాముద్రతో సహా కాశీలో కాపురం చేస్తున్నాడు. గొప్ప ద్రవిడ భాషాభిమాని, మహాశివ భక్తుడు. వింధ్యుణ్ణి వంచ వంచడం ఆ మహర్షికే మాత్రమే సాధ్యం అన్నాడు. అప్పుడు దేవతలంతా కాశీ చేరుకున్నారు అని మణిసిద్ధుడు కాస్త ఆగి, గోపాల, ఇంతవరకు కథ అర్థమైందా అని ప్రశ్నించాడు. గోపుడు ఆనందంగా తల ఊపుతూ, బాగానే బోధపడింది. కానీ నాకు ఒక సందేహం. కొండలు బండలు ఎక్కడైనా మనుషుల్లా మాట్లాడడం, వాటి ఇష్టం వచ్చినట్లు అవి పెరిగిపోవడం ఏమిటి వింతగా ఉంది అన్నాడు. మంచి ప్రశ్న వేశావు. దీన్ని బట్టి కథ నువ్వు శ్రద్ధగా విని అర్థం చేసుకుంటున్నావు అనిపిస్తుంది. చెప్తాను విను. భూలోకంలోని కొన్ని గొప్ప పర్వతాలకు రూపధారణ శక్తి ఉంది. అవి కాపురాలు చేస్తున్నట్లుగా కూడా గ్రంథాల్లో రాయబడి ఉంది. హిమాచలం సంగతి నీకు తెలిసే ఉంటుంది. శివుణ్ణి పెళ్లాడిన పార్వతి ఆ హిమ వత్పర్వతరాజు కూతురే అని ఆ కథ నువ్వు వినే ఉంటావు. వింధ్యపర్వతం కూడా ఆ కోవలోనిదే అని వివరించాడు. ఓహో, అట్లా అన్నమాట, తెలిసింది అన్నాడు గోపాలుడు. తర్వాత కథ విను. ఇంద్రాది దేవతలంతా కాశీ వెళ్ళారు. వింధ్యరాజు కారణంగా కాశీ చూసే భాగ్యం కలిగినందుకు సంతోషంగా గంగాస్నానం, విశ్వనాథుని దర్శనం చేసుకుని అన్నపూర్ణను అర్చించి భైరవాదుల పాదాలకు ముక్కి ముక్కిలిడి కాశీలో వెలసిన సకల శివలింగాలను ఆరాధించి అగస్త్యుని ఆశ్రమాన్ని వెతుక్కుంటూ దేవతాగణాలు ఆయన ఆశ్రమాన్ని చేరుకున్నాయి. దేవలోక వాసులు తన కోసం వెతుక్కుంటూ రావడం ఆ మహర్షికి మహదానందాన్ని కలిగించింది. అగస్త్యుడు వాళ్ళందరికీ స్వాగత సత్కారాలు చేశాడు. వారికి దర్భాసనాలు అమర్చాడు. అందరూ స్థిరంగా కూర్చున్నాక చేతులు జోడించి వారి రాకకు కారణం అడిగారు. అప్పుడు దేవతలంతా విషయం చెప్పమన్నట్లుగా బృహస్పతి వైపు చూశారు. అప్పుడు ఆయన వింధ్యారాజు వల్ల ఏర్పడిన ఉపద్రవాన్ని చెప్పి కాపాడవలసిందిగా ప్రార్థించారు. అగస్త్యుడు సరేనని వాళ్ళను పంపించేశాడు. కాశీ నివాసానికి అంతరాయం కలిగినందుకు చింతిస్తూ, మనం ఈ పురంలో కాపురం ఉంటూ ఎంతో సుఖంగా గడుపుతున్నాం. నా ఉనికిని దేవతలెలా గ్రహించారో గాని నన్ను మొహమాట పెట్టారు. మన సుఖానికి అంతరాయం కలిగించారు. నా గొప్పదనమే నాకు ఎంత ముప్పు తెచ్చింది. ఇదంతా నా కర్మఫలం. దేవతలు ప్రతిపాదనకు ఒప్పుకోవద్దని నువ్వైనా చెప్పావు కావు అని భార్యతో సహా ప్రయాణ సన్నాహాలు చేస్తున్నాడు అగస్త్యుడు. కాశీపురానికి ముమ్మారు ప్రదక్షిణలు చేసి, గంగా భవాని, నీ చల్లని నీడ విడిచి పై దేశం పోతున్నాను, అనుజ్ఞ ఇప్పించు. అన్నపూర్ణ, నీ చేతి భిక్ష వదులుకుని ఇంకో చోటికి పోతున్నాను, దయచూడు తల్లి అంటూ అక్కడి దేవతలందరినీ పేరు పేరున ప్రార్థించాడు. కానీ అతడికి కాశీని వదిలి వెళ్ళడానికి కాళ్ళు రావటం లేదు. అయినా తప్పదు. ఇలా మణిసిద్ధుడు చెప్తుండగానే గోపాలుడు, అయ్యా, ఆ ఊరు వదలడానికి ఆయనకు అంత బాధ దేనికి అని పూర్తయ్యాక తిరిగి రాకుండా అక్కడే ఉండిపోతాడా ఏం అని అడిగాడు. నీ ప్రశ్నకు జవాబు ముందరి కథనే చెప్తుందిలే విను అంటూ మళ్ళీ చెప్పసాగాడు మణిసిద్ధుడు. అట్లా భార్య సమేతుడే అగస్త్యుడు వింధ్యారాజు దగ్గరికి వెళ్ళేసరికి ఆ వింధ్యుడు గర్వం విడిచి గురుభక్తితో వంగి వినయంతో అగస్త్యునికి పాదాభివందనం చేశాడు. వింధ్యాపర్వతరాజు అలా తగ్గేసరికి సూర్యచంద్రుల గమనానికి అవరోధం తొలగింది. లోకోపద్రవాలన్నీ అణిగిపోయాయి. అంతటా ముని మునివరేణ్యుడు కూడా, వత్స, మేము దక్షిణ దేశయాత్ర నిమిత్తం వెళ్తున్నాం. మేము వచ్చేదాకా నువ్వు ఈ తీరుగానే వంగి ఉండు. అలా కాక నువ్వు నెక్కి నిగిడితే నీ పని చెప్తా, నా తప ప్రభావానికి గురి కావాల్సి ఉంటుంది అన్నాడు. లోపాముద్ర సహితుడే దక్షిణ దేశముఖంగా వెళ్ళిపోయాడు. అందువల్లనే అతడు తిరిగి కాశీ వెళ్ళలేకపోయాడు. వింధ్యుడిని యథాతథ రీతిలోనే ప్రతిష్ఠించిన వాడే ఆడు అగస్త్యుడు.
తర్వాత ఏం చేశాడని కుతూహలంగా అడిగాడు గోపాలుడు. తిరిగి చెప్పసాగాడు. భద్రాచలం, పుష్పాచలం, ధవళాచలం మొదలైన పర్వత క్షేత్రాలన్నీ తిరిగి శ్రీశైలం చేరాడు. ఆ శ్రీశైల క్షేత్రం యొక్క గొప్పదనాన్ని లోపముద్రకు వివరిస్తూ, మల్లికార్జునుడు ఇక్కడ భ్రమరాంబికాదేవితో ఏకాంతంగా విహరిస్తుంటాడు. ఈ పర్వతం నుంచి పాతాళగంగ పేరిట కృష్ణానది ప్రవహిస్తుంది. ఈ శ్రీశైల శిఖరాల మీద రకరకాల ఔషధాలు, నిధులు, పుణ్యతీర్థాలు, మహాలింగాలు, మృగాలు ఎన్నెన్నో కనిపిస్తాయి. ఇక్కడున్న రాళ్లన్నీ శివలింగాలే. అక్కడుండే చెంచులందరూ మహర్షులే అన్నాడు అగస్త్యుడు. లోపముద్ర భర్తకు నమస్కరించి, స్వామి, దర్శన మాత్రం చేతనే ముక్తి ప్రధానమైన ఈ క్షేత్రం ఉండగా మరణించాక గాని మోక్షం ఇవ్వని కాశీకి వెళ్ళి కష్టాలు పడడం దేనికి? మీరు పాతాళగంగ స్నానంతో కాశీ వియోగ సంతాపాన్ని చల్లార్చుకుంటూ ఇక్కడే సుఖంగా ఉండొచ్చు కదా అని సందేహం వెలబుచ్చగా అగస్త్యుడు ఆమెను మెచ్చుకుంటూ, ఓ ఒక ఇతిహాసం ద్వారా నీ సందేశానికి సమాధానం వివరిస్తాను అంటూ శివశర్మ అనే బ్రాహ్మణుని కథను సందర్భానుసారంగా చెప్పాడు. శివశర్మ కథ. మధుర అనే పట్టణంలో శివశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సమస్త విద్యల్లోనూ ప్రావీణుడైన అతడు పండితరాజు అనే బిరుదు పొందాడు. ఎంతోమంది పుత్రుల్ని కన్నాడు. యవ్వనం గతించి వృద్ధాప్యం చేరువవుతున్న ఉండగా ఇంతవరకు ఐహిక సుఖాల కోసం కాలాన్ని వ్యయం చేస్తున్నాను. కొద్దిగానైనా ఆముష్మికం సంపాదించుకోలేకపోయాను. సిరి సంపదల అశాశ్వతాలు. ఈ శరీరం చంచలమైనది. అన్నీ తెలిసి కూడా అజ్ఞానంలో ఉండిపోయాను. ఇప్పటికైనా తెలుసుకున్నాను గనక పుణ్యతీర్థాలు సందర్శించి జ్ఞానం సంపాదించుకుంటానని నిశ్చయించుకుని తాను సంపాదించిన సొత్తంతా కొడుకులకు పంచి ఇచ్చి ఒక శుభముహూర్తాన ఇంటిలో నుంచి బయటికి పడి ఎన్నెన్నో కష్టాలతో కూడిన ప్రయాణం చేసి కాశీ చేరుకున్నాడు. కాశీ మహిమ గురించి అంతకు ముందే చదువుకున్న వాడు వల్ల అక్కడ గంగా స్నానం, విశ్వనాథ దర్శనం మొదలైనవన్నీ చేసుకున్న ప్రయాగ వెళ్ళాడు. ఎంతటి వారినైనా ప్రయాగ క్షేత్రం మూడు రోజులకు మించి ఉండనీయదు. అక్కడ నుంచి గయా, ఉజ్జయిని, అయోధ్య, ద్వా ద్వారవతి, హరిద్వారాలు దర్శించాడు. హరిద్వారాన్నే మాయాపురం అని, ముక్తి ద్వారం అని కూడా అంటారు. హరిద్వారంలో గల తీర్థ దేవతల్ని, చంద్రశేఖరుని మహానిష్టతో మూడు రోజులు అర్చించాక ఒకరోజు వండుకున్న ఆకా ఆహారాన్ని భుజించేలోగానే అనాయాసంగా మరణించాడు. అతనికి ఊర్ధ్వలోకాలు, ముఖ్యంగా విష్ణు సాయుధ్య ప్రాప్తి లభించింది. అయితే బ్రహ్మలోకం సమీపిస్తుంటే శివశర్మ గురించి దైవభటులు ఎంత గొప్పగా చెప్పగా అతన్ని బ్రహ్మ ఈ సడించినందుకు కారణం అడగ్గా విష్ణు కింకరులు, అయ్యా, నువ్వు ఎంత పుణ్యాత్ముడు అని మేము చెప్పినప్పటికీ నువ్వు కాశీలో ప్రాణం ఇడవనందున ఆయన పెదవి విరిశారు. దీన్ని బట్టి కాశీలో ప్రాణం ఇడవని వారు ఎంత పుణ్యాత్ములైనప్పటికీ పునర్జన్మలేని ముక్తిని పొందలేరని వివరించాడు. ఆ తర్వాత శివశర్మ చాలా కాలం పాటు విష్ణులోకంలో సుఖభోగాలు అనుభవించి రాజుగా జన్మించి పుణ్యం అర్జించి చివరకు కాశీలో దేహాన్ని విడిచిన కారణంగా శివ సాయుధ్యం పొందాడు. అతడికి పునర్జన్మ అన్నదే లేదు. ఇతర క్షేత్రాలకు కాశీకి ఉన్న తేడా ఇది. లోపముద్ర, విన్నావు కదా, నీ సందేహం తీరినందుకు అని భార్యకు కాశీవాసిగా కాశీ యొక్క వాసి గురించి వివరించి తాను అక్కడ చివరి దశ గడపలేకపోయిన తన దురదృష్టానికి దుఃఖిస్తున్నానన్నాడు ఋషి. గోప, కాశీ మహిమ విన్నావు కదా. ఐదు క్రోశల వైశాల్యం గల ఈ క్షేత్రానికి గంగా ఉత్తరవాహినిగా ఉంది. అన్నపూర్ణ విశ్వేశ్వరులు ప్రధాన దేవత. బిందు మాధవ స్వామి ముఖ్య క్షేత్రపాలకుడు. ముని మణికర్ణిక ముఖ్య తీర్థఘట్టం. ఈ పుర మహత్యాన్ని సంక్షిప్తంగా చెప్పిన సంవత్సరకాలం చెప్పవచ్చు. ఇప్పటికే చాలా పొద్దెక్కింది. నాకు తోడుగా వచ్చేది రానిది చెప్పు అని అడిగాడు మణిసిద్ధుడు. అంతవరకు ఉన్న అతిశయం పొగరు తగ్గి ఆ గొల్లవాడు చిన్నవాడు వినయ విధేయతలు ఉట్టుపడగా మణిసిద్ధునికి వందనం చేశాడు. ఆయన వల్ల ఆ గోపడికి అసాధారణమైన గ్రహణ శక్తి అనాయాసంగా లభించింది. అందుక గో గోపుడే ఆశ్చర్యపోయాడు. కాశీ ప్రయాణం చేసి తీరానికి తీరాలని ఉత్సాహంగా కూడా ఉన్నాడు. మణిసిద్ధుడు తనకు కరువు తీర కమ్మని కథలు వినిపించగల సమర్థుడు ఉన్నవాడు. అది అన్నిటికంటే ముఖ్యంగా వాడిని కాశీ ప్రయాణానికి ఉరుకొల్పింది. అదే మాటను వాడు స్పష్టంగా వ్యక్తపరిచాడు. అయ్యవారు, నాకు తాము చెప్పే కథా విశేషాలు ఎంతో ఉత్సాహం కలిగిస్తున్నాయి. కానీ ఒక్కటి వినండి. మొదటి నుంచి నాకు కథలంటే ఎంతో ఇష్టం. నేను మీతో వచ్చేటప్పుడు మధ్యదారిలో ఏదైనా ఒక వింత కనబడితే నేను దాని గురించి ఏవైనా ప్రశ్నలు అడిగితే కోపగించుకోరాదు. ఆ వింత వెనక ఉండే కథ అంతా నాకు చెప్పాలి. అలా చెప్తానంటే ఇప్పుడే మీ మాట విని నేను ఈ క్షణాన కాశీకి రావడానికి సిద్ధం. తీరా వచ్చాక మీరు కథలు చెప్పనంటే అక్కడి నుంచి అటే వెనక్కి తిరిగి వచ్చేస్తా. ఇది నా కోరిక. దీనిని మీరు ఒప్పుకోండి. నేను మాట తప్పకుండా వస్తాను అని వేడుకున్నాడు. దానికి యతీంద్రుడు సంతోషంగా సమ్మతించాడు. గోప, ఇదే కదా నీ కోరిక? అలాంటి ప్రశ్నలు వంద వేసినా సరే ఆ నూరింటికి విచిత్రమైన కథలు నీకు జవాబు చెప్తాను, సరేనా? సందేహాలేమీ పెట్టుకోకు. మీ యజమానితో కూడా ఒక మాటగా చెప్పేసి త్వరగా రా అనగానే గోపాలుడు సంగతి తన కాపు యజమానికి చెప్పి ఒప్పించి కావలసిన సామాగ్రి అంతా కావడిగా కట్టి మణిసిద్ధ యతీంద్రుని వెంట ఒక శుభముహూర్తాన కాశీకి ప్రయాణమైనాడు. వారు తర్వాత నడుస్తూ మొదటి మజిలీ చేరుకున్నారు.